సముద్రంలో సరస్సు టచ్ చేస్తే మరణమే. ఎందుకంటే మియామి యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్ సామ్ పర్కిన్స్ టీమ్ ఈ పూల్ని కనిపెట్టింది. ఈ సరస్సులో ఈత కొడదామని ఏదైనా సముద్ర జీవి వెళ్ళిందంటే వెంటనే అది చనిపోతుంది. కనీసం తప్పించుకునేంత టైం కూడా ఉండదు. ఎందుకంటే ఈ సరస్సులో ఆక్సిజన్ లేదు. ప్రాణం తీసే స్థాయిలో సెలైన్ ఉంది. అంటే అత్యంత తీవ్రమైన ఉప్పు టైపు అన్నమాట. ఇప్పటికే ఈ సరస్సులోకి వెళ్ళి చాలా జీవులు చనిపోయాయి. ఈ అండర్ వాటర్ ఫాల్స్లో మాత్రం మరణాల రేటు 100% ఉందని శాస్త్రవేత్తలు తేల్చారు. ఇంకా పూర్తి వివరాలు, ఆసక్తికరమైన అంశాలు ఈ కిందున్న లింకులో ఇవ్వబడింది. క్లిక్ చేసి చూడండి.